శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 2025వ సంవత్సరం మే నెల 11వ రాశి కుంభరాశి ఫలితాలు. కుంభరాశికి ద్వితీయంలోకి శని వచ్చాడు, బాగుంది. శుక్రుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు. అయితే ఈ రాశి వాళ్ళు బాగా మంచి అనుభవం సంపాదించారు. రూపాయి విలువ ఏమిటో తెలుసుకున్నారు. రూపాయి దొరక్క చాలా ఇబ్బంది పడ్డారు. ఈ రూపాయి దొరక్క తినటానికి లేక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోదామని కూడా కొన్ని టైములు అనుకోని ఉంటారు. అన్నిటి నుంచి మీరు బయటపడ్డారు. కారణం ఏంటంటే శని ఎవరిని చంపడు, కష్టపెడతాడు. నీవు చేసిన పాపాన్ని ఈ జన్మలో కానీ పోయిన జన్మలో కానీ నీ తల్లిదండ్రులు కానీ చేసిన పాపాన్ని నిన్ను అనుభవింపజేస్తారు. నీ పాపం మొత్తం నిర్మూలన అయిపోయింది. ఇంకా మంచి టైము దగ్గరగా వచ్చింది. కానీ శని ద్వితీయంలో ఉన్నాడు, ధనాధిపతి. ఈ ధనాధిపతి అవటం చేత తెచ్చిన బాకీలు కష్టపడి తీర్చాలి. గంజి దాగి అప్పు తీరుస్తారు. ఇంతవరకు పంచపక్ష పరమాణాలు తిని అప్పు చేశారు. ఇప్పుడు గంజి దాగి అప్పు తీరుస్తారు. ప్రాణం గంజి దాగైనా ప్రాణం నిలబెట్టుకొని అప్పు తీరుస్తారు. మీ ఆస్తులు మీరు మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకుంటారు. అందులో మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళది వివాహం జరుగుతుంది. కానీ వివాహం జరగాలంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలు ఉండడం చేత కాలసర్ప దోషాలు, కొన్ని దోషాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ జాగ్రత్తగా చూపించుకొని ముందు వాళ్ళ జాతకం ఎట్టా ఉందో చూచి, పిల్లవాళ్ళ జాతకం కూడా జాగ్రత్తగా చూసి వివాహం చేయటం మంచిది. కాదండి, మీ పిల్లలు ఇన్నాళ్ళ కష్టపడి మేము ఉద్యోగం చోట మేము ఇద్దరం ఇష్టపడ్డాం, ఇద్దరం సంపాదించుకుంటాం, ఒకళ్ళు సంపాదించింది ఖర్చు అయినా ఒకళ్ళు సంపాదించింది నిలబెట్టుకుంటాం, మేము జాగ్రత్తగా బతుకుతాం అని వాళ్ళు అనుకొని ఇంట్లో వాళ్ళు చెబుతారు. కానీ కులమో జాతో లేకపోతే జాతకమో కలవక వద్దు అంటే మేము ప్రేమించుకున్నాం, మేము చేసుకుంటాం, మీరు వద్దన్నా మేము ఆగం, లేకపోతే చస్తాం. ఇట్లాంటి పరిస్థితులు తెచ్చుకొని చేసుకున్నదాకా ఒకరి సంపాదన ఖర్చు పెడతాం, ఒకరి సంపాదన దాచిపెడతాం, బాగా ఉన్నత స్థాయికి పోతాం అని ముందు అనుకుంటారు. తర్వాత అవి మొత్తం పోతాయి. ఎవరి డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకుందాం అంటారు. అదేమంటే నీకంటే నేనేం తక్కువ చేస్తున్నాను, నేను కష్టపడుతున్నాను, నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు పని చేయి, నేను పని చేస్తా, పైన నేను ఇంట్లో ఎందుకు పని చేస్తాను, మెమ్మ కూర్చుందిగా పని చేయి. ఇట్లా రకరకాలైన సమస్యలతోటి మళ్ళీ మొదటికి వచ్చే లక్షణాలు బాగా కనపడుతున్నాయి. కానీ మంచిలో చెడు ఉంది. చూడండి, మంచిలో చెడు ఎట్టా ఉందో చెబుతా. పెరుగు వేసుకు తింటే మాత్రం అరగదు, మజ్జిగ చిలికి తాగితే బాగా ఉపయోగపడుతుంది. పెరుగేమో తినటానికి బాగా రుచిగా ఉంటుంది, మజ్జిగ మాత్రం తాగడానికి కొంతమందికి ఇష్టంగా ఉండదు. కానీ చిలికి తాగిన మజ్జిగ ఎంతో మేలు చేస్తుంది. అట్లాగే మజ్జిగ తెచ్చుకొని తాగటానికి తేలిగ్గా వస్తుంది, పెరుగు కొనుక్కోవాలంటే డబ్బులు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. కానీ డబ్బులు తక్కువ పెట్టుకున్న మజ్జిగే నీకు ఉపయోగపడుతుంది. ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కొని పెరుగు వేసుకుంటే ఖర్చు ఎక్కువ అవుతుంది, అనారోగ్యం వస్తుంది. అట్లా సమస్యలు అట్లా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా బాగున్న టైం ఆసన్నమైంది. మీకు ఈ టైంను జాగ్రత్త చేసుకోండి. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి వివాహం చేసుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, ఈ టైంలో దాదాపు 5 సంవత్సరాల నుంచి పెళ్ళి కావటానికి పిల్లకి పిల్లాడు, పిల్లాడికి పిల్ల దొరక్క వెతుక్కొని వెతుక్కొని ఎక్కడో దొరికింది మేము చేసుకుంటామని చేసుకున్న మర్నాడే ఇద్దరు విడబడి కోర్టుకు ఎక్కి విడాకులు రాక మళ్ళీ పెళ్లి చేసుకుంటానికి వీలు కాక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వివాహ విషయంలో ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి కుటుంబ పోషణ విషయంలో వచ్చిన రూపాయిని బడ్జెట్గా లెక్క వేసుకోవాలి. దీనికింత, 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 చివరిగా మిగలటానికి ఎంత అని కూడా లెక్క వేసుకొని జాగ్రత్తగా ఉంటే మీరు అన్ని విధాలా బాగుపడతారు. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా మీ జాతకం చూపించుకోండి. మీకు చాలా మేలు జరిగే రోజులు దగ్గరికి వచ్చినాయి. మేలులో కీడంటారు, కష్టం ఉంటుంది మేలు జరిగేటప్పుడు. కష్టం లేకుండా ఏమండి, ఇంట్లో పెళ్ళి, ఈ పెళ్ళికి సంబంధం మాట్లాడింది లగాయతూ పెళ్ళయ్యే రోజు వరకు ఎంతో కష్టపడాలి. శుభలేఖలు ప్రింట్ చేయించాలి, గడప గడప తిరగాలి. ఎండాకాలం ప్రతి ఇంటికి పోయి శుభలేఖలు ఇవ్వాలి. ఇంత చేసి కళ్యాణ మండపం మాట్లాడుకోవాలి. మరి ఇదివరకు పెళ్ళంటే ఏమీ లేదు, మామూలు సన్నాయి మేళం బ్రాహ్మణుడితో పెళ్ళైపోతుంది. బ్యాండ్ మేళం కావాలి, పాట కచేరీ కావాలి, మరి పెద్ద మండపం కావాలి, మరి మండపం పెద్ద డెకరేషన్ కావాలి. చివరికి వచ్చేప్పటికల్లా మా ఫ్రెండ్ ఇంట్లో పెళ్ళికి 20 రకాలు పెట్టాడు, నాకు 40 రకాలు పెడితేనే కుదరదు. ఈ 40 రకాలు ఏమన్నా తింటారా? అందరూ పారేసిపోయేవాళ్ళే. దీనివల్ల అనవసరమైన ఖర్చు, విపరీతమైన ఖర్చు. ఎందుకంటే కట్నం కోసం వాళ్ళని వేధించడం, వాళ్ళు ఇచ్చిన డబ్బులేమో లోకులకి దారపోయటం, చివరికి మిగిలేది ఏమీ లేకపోవటం. అదే తల్లిదండ్రులు ఇచ్చినటువంటి దాన్ని ఏ బంగారం రూపంలో కొని దాచిపెట్టుకుంటే మీకు ఎంతైనా ఉపయోగపడుతుంది, అక్కడికి వస్తుంది. అది జరగట్లా. వివాహ విషయంలో జాగ్రత్తగా జాతకాలు చూపించుకోవడం మొట్టమొదటి సంగతి. రెండోది, విపరీతమైన వారాపాటమైన ఖర్చు పెట్టకుండా ఆ వచ్చిన చదివింపుల డబ్బులు కానీ, తర్వాత అత్తగారు వాళ్ళు ఇచ్చిన డబ్బులు కానీ, తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులు కానీ, దాంతో బంగారమో ఇల్లు కొనుక్కుంటే రేపనే రోజు మీకు బాగుంటుంది. అట్లాంటివి చేసుకోవటం చాలా మంచి టైము. ఈ కుంభరాశికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ జాతకం చూపించుకొని మీ జాతక రీత్యా ప్రవర్తించండి. మీకు జీవితంలో ఎప్పుడు పడిన కష్టమంతా ఇప్పుడు పడ్డారు, బయటపడ్డారు. వివాహం అవుతుంది, వెంటనే సంతానం కలుగుతారు. మరి గర్భధారణ అయి సంతానం కలిగే లోపల విపరీతమైన ఖర్చులు వస్తాయి, చాలా కష్టపడాల్సి వస్తుంది. దానివల్ల రేపు జరిగేది మాత్రం మంచే ఉంటుంది. ఇప్పుడు అప్పులు తప్పవు, కష్టాలు తప్పవు. అన్నీ బాగుపడాలి అంటే ముందు మా పోటీ వాళ్ళు చెప్పింది ఆచరించండి. జాతకంలో ఏముందో చూపించుకోండి, దానికి ఉపశమనం ఏదో చేసుకోండి. మీరు అన్ని విధాలా బాగుంటారు. నరుడని రుచినావో గురునాత్మ కృతార్థత నందజాలవు, ఈశ్వరుడని రుచినావు అల బ్రహ్మ పదార్థమరుంగవచ్చు. నీ సరియగు లక్ష్యమొక్కటి చాలును సాధనలెల్లగూర్చు. ఈశ్వరుడని నమ్మి మనసా గురుపాదములాశ్రయింపుమా. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యకర్త ఎవడు కర్త, జగతాం భర్త జగతని మొత్తం రక్షిస్తున్నాడు. సంహర్త ప్రతి జీవరాశిని 33 కోట్ల జీవరాశిని సంరక్షిస్తున్నారు. సంహర్త మహసాం నిధి. ఇంతమంది బతకడానికి ఆహారం అనేది కావాలి. ఇదంతా కూడా అందరికీ ఇస్తున్నాడు. మహసాం నిధి.
ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. పైన సూర్యభగవానుడి రూపంలో, కింద భూమి రూపంలో ఉండి మనకు ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో అన్నీ వస్తూనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? జగత్తు మొత్తం ప్రపంచ దేశాలన్నిటికీ కూడా కనపడేటువంటి భగవానుడు ఎవడు? సూర్య భగవానుడు. ప్రపంచ దేశాలన్నిటికీ కూడా కనపడేది భూమి. ఈ భూమి, ఈ సూర్య భగవానుడు, వీళ్ళ వల్ల అన్ని రకాల నిప్పు, నీరు, పంట, ఆహారం అన్నీ కూడా తీరుస్తున్నారు. అటువంటి భగవంతుడికి శతవిధాల నమస్కారం చేస్తున్నాను.